Hello friends, welcome back to our channel. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒకటి ఉచిత గ్యాస్ సిలెండర్ పథకం. రాష్ట్రంలో ఇప్పటికే అమల్లో ఉన్న ఈ పథకానికి సంబంధించి మరో గుడ్ న్యూస్ వెలువడింది. రెండవ ఉచిత సిలిండర్ కోసం అప్లై చేసుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం దీపం టూ పథకం కింద ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తోంది. ఇందులో భాగంగా ఏడాదిలో రెండు ఉచిత సిలిండర్లు అందించనున్నారు. గ్యాస్ సిలిండర్ ధర రోజురోజుకు పెరిగిపోతున్న నేపథ్యంలో ఉచిత గ్యాస్ సిలిండర్లు చాలా వరకు ఆర్థికంగా ప్రయోజనం కలిగిస్తాయి. ఈ పథకం ద్వారా లక్షలాది కుటుంబాలకు మేలు జరగనుంది. ప్రస్తుతం పద్నాలుగు కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ఒక్కొక్కటి తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు ఉంది. దీపం టూలో భాగంగా ఏడాదికి రెండు ఉచిత సిలిండర్లు అంటే కుటుంబానికి దాదాపు పద్దెనిమిది వందల రూపాయలు ఆర్థికంగా కలిసొస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు తొంభై లక్షల ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించారు. ఇది తొలి విడత పంపిణీలో భాగంగా జరిగింది. త్వరలో ఈ పథకాన్ని మరింత మందికి ప్రయోజనం చేకూర్చేలా విస్తరించనున్నామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రెండో విడత గ్యాస్ సిలిండర్ కోసం ఇప్పుడు ప్రభుత్వం నుంచి ప్రకటన వెలువడింది. అంటే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో ఏడాదిలో రెండవ సిలిండర్ కోసం లబ్ధిదారులు ఏప్రిల్ ఒకటి నుంచి జూలై ముప్పై ఒకటి వరకు బుక్ చేసుకుని పొందొచ్చు. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంలో భాగంగా ముందు వినియోగదారులు పూర్తిగా చెల్లించి సిలిండర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఆ డబ్బుల్ని ప్రభుత్వం తిరిగి చెల్లించేస్తుంది. మరోవైపు ధాన్యం విక్రయించిన రైతులకు తక్షణం నగదు అందేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రైతులు ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో బ్యాంక్ ఖాతాలో డబ్బులు క్రెడిట్ అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఇందులో భాగంగా రైతుల ఖాతాలకు ఇప్పటి వరకు ఎనిమిది వేల రెండు వందల కోట్లు జమయ్యాయి. రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా తమ ధాన్యాన్ని అమ్ముకునే ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి స్పష్టం చేశారు. దీపం టూ పథకం కింద ఏడాదికి రెండు ఉచిత గ్యాస్ సిలిండర్లు, రైతులకు తక్షణ నగదు చెల్లింపు వంటి నిర్ణయాలతో సామాన్యులకు కూడా లబ్ధి చేకూరుతోందని మంత్రి నాదెండ్ల తెలిపారు. సంక్షేమ పథకాల ద్వారా ప్రజలపై ఆర్థిక భారం తగ్గించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.